హాయ్, అస్సలం అలైకుం. ఇది మా మిద్దె తోట అండి. ఒకటి ఒకటి పండిస్తున్నాము. ఇది బీరకాయలు, ఆనపకాయలు అవుతున్నాయి. కొన్ని బీరకాయలు అయినాయి, కోయడానికి వచ్చాను పైన. మీకు ఒకటి ఒకటి చూపిస్తాను. కొంచెం వర్షాల వల్ల మొక్కలు కొంచెం ఇటు అటు చెదిరిపోయినాయి, మళ్ళీ చిగురిస్తున్నాయి. చేసి మీకు అన్నీ పెడతామండి, చూడండి.
ఉన్నాయండి బీర మొక్కలు. ఇదిగో బీర మొక్క అండి. ఇది బీరకాయలు కోయడానికి వచ్చాను. మన చాలా బీరకాయలు అయినాయి, కోసారు పిల్లలు. వర్షం పడుతుంది ఆ రోజు, నేను పైకి రాలేదు. పిల్లలు వెళ్ళి కోసుకుని తీసుకొచ్చేసారు. ఇప్పుడు కొన్ని కొన్ని బీరకాయలు అయినాయి, పైకి వచ్చాను. ఇగో బీరకాయ కోస్తున్నాను చూడండి. చూడండి, ఇదిగో బీరకాయ. మనం వేసుకున్న మనం పండించుకున్న పంట ఏదైనా సరే బాగుంటాయండి, రుచికరంగా ఉంటాయి. అదే మనం బయట నుంచి కొనుక్కుని తెచ్చుకునేవి మందులు అవి ఇవి వేసి పండిస్తారు. దానికన్నా ఇదే బలం అండి. దీనికి ఏం వేయం, వాటితోనే అలా మనం నార కానీ గింజలు కానీ వేస్తే అవుతాయి. మేము మందులు జల్లమండి. అందుకు ఈ ఏదైనా కూరగాయలు బాగుంటాయి మనకి. ఇదిగోండి బీరకాయలు కోస్తున్నాను చూడండి. ఇదిగోండి బీరకాయలు, బీరకాయలు అయినాయండి. ఇంకా అలా వదిలేస్తే ముదిరిపోతాయని కోసేస్తున్నాం, కోస్తున్నాను అన్నమాట. ఇంకా చూడండి, ఇదిగోండి బీరకాయలు అవుతున్నాయి చూడండి. ఇది బీరకాయ అండి. ఇది మొన్న దీనికి 4 బీరకాయలు అయితే కోసాము. ఇప్పుడు దీనికి అవుతుంది, ఇది కోస్తున్నాను చూడండి. ఇవి బీరకాయలే. ఇదిగోండి బీరకాయలు. ఇదిగోండి చూసారా. ఇదిగో ఇది గుండాపిండి ఆకు అండి. ఇది కిడ్నీల రాళ్ళు సమస్య ఉన్న వాళ్ళు ఈ గుండాపిండి ఆకు పప్పులో వేసుకుని తింటే గనక రాళ్ళు కరుగుతాయండి. వేపుడు కూడా చేసుకోవచ్చు, కానీ పప్పులు వేసుకుని తింటే, తక్కువ పప్పులు వేసుకుని ఆకు ఎక్కువ వేసుకుని తింటే రాళ్ళు బేగ వెంటనే కరుగుతాయంట. ఇక మేము నెలకోసారన్నా తినాలండి, తింటే చాలా మంచిది. ఇదిగోండి మా ఇంటికి వస్తారు, అడుగుతుంటారు, ఇస్తుంటాం. ఇదిగో మొన్న కోస్తాం వండుకున్నది, ఇప్పుడు కోస్తున్నాను నేను. పప్పులు వేద్దామని కందిపప్పులు వేస్తామండి. కందిపప్పులు వేసుకోవచ్చు, పెసరపప్పులో కూడా వేసుకోవచ్చులేండి, ఎవరిష్టం వాళ్ళది ఉంటుంది కదా. ఈరోజు మేము కందిపప్పులో వేస్తాం. అంటే ఇది కాళ్ళు పడేస్తాంలేండి, ఆకులే వేయాలి, కాళ్ళు వండకూడదు, టాకే వేయాలి. ఇది కాటన్స్ అండి, దానికి అయ్యింది, మేము వేయలేదు. పువ్వులు పూస్తున్నాయి, అందంగా ఉంది కదా అని అలా వదిలేసాను. కానీ అందంగా నిండుగా ఉంటుందండి, ఇది చాలా బాగుంది. ఇది ఆనపకాయ చెట్టు. పైగా మల్లి మొక్కలు 5-6 ఉన్నాయండి. 2-3 మూరలు అవుతుంటాయి రోజు మల్లెపూలు కొనుక్కోండి. ఈ పూలే కోసుకొని పిల్లలు గుచ్చుకొని పెట్టుకుంటారు. ఇది బీరకాయ అండి, సరే.
ఇది బెండకాయ అండి. మన బెండకాయలు చాలా వచ్చినాయి, ముదిరిపోయినాయి. మేము ఏం చేసాం, విత్తనాల కోసం వదిలేసాం. ఇదిగోండి బెండకాయలు ఇక్కడ ఉన్నాయి, విత్తనాలకి వదిలేసాం బెండకాయలు విత్తనాలకి. పెద్ద బెండకాయలే అవుతాయండి. ఇది విత్తనాల కోసం కోస్తున్నాను చూడండి బెండకాయ. చూడండి, చూసారా? అదిగోండి బెండకాయ, ఇది బెండకాయ అండి. ఇదిగోండి మొన్న కోసాను. ఈ విత్తనాలకి వదిలేసాం ఇలాగా, అది మరి గింజలు వేయచ్చు అని చెప్పి. ఈ వంకాయలండి, వంకాయలు కూడా బాగా అవుతున్నాయిలేండి, మొక్కలు బాగానే ఉన్నాయి. కొంచెం మధ్య మధ్యన వర్షాలు పడ్డాయండి. వర్షం చాలా ఎక్కువగా పడింది, కొంచెం తుఫాన్లు కూడా వచ్చినాయి. మేడపైన అంతా వాటర్ పడిపోయి చాలా వరకు మునిగిపోయింది. అందువల్ల కొంచెం మొక్కలు డల్ అయిపోయినాయి అంతే. ఇక ఇంకా అవుతున్నాయండి, కోస్తుంటాం మొక్కలు. వానపాయలు, ఇంకా వంకాయలు చూడండి, చూస్తున్నారా? ఇంకా వంకాయలు అదిగోండి ఎన్ని వచ్చినాయి వంకాయలు. అలా అవి కూడా ఉన్నాయండి, ఐదారు వంకాయ చెట్లు. ఇది గోంగూర చెట్టు అండి, విత్తనం వేసాను, మొక్క చెట్టు అలాగ అయ్యింది. బాగుంటుందండి ఇది, చాలా పుల్లగా ఉంటుంది. మటన్లో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పచ్చిరొయ్యల్లో వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు గోంగూర. మీకు అందరికీ తెలిసిందే అనుకోండి విషయం. ఇది ఈ కాడ చూడండి, ఎర్రగా ఉన్న కాడ గోంగూరే తీసుకోవాలి మనం. కొనుక్కున్నా సరే, విత్తనాలు వేసుకున్నా సరే ఇదే బాగుంటుందండి గోంగూర, చాలా బాగుంటుందండి. పచ్చడి కూడా చేయొచ్చండి ఇది. ఇది కూడా పెడతాను ఒకరోజు చూద్దురు కానీ, పచ్చడి కూడా బాగుంటుందండి. చేసుకుంటూ ఉంటామండి మేము. అంటే అత్తమామ వీడియోలు పెడుతుంటే మా పిల్లలతో అవ్వట్లేదండి, అందుకే. లేకపోతే చాలా వీడియో ఈ పాటికి ఎన్నో వీడియోలు చేసేద్దాం. చిన్న చిన్న పిల్లలండి మా ఇంట్లో నలుగురు, అందువల్ల మాకు అవ్వట్లేదు. అదే కొంచెం సమయం దొరికినప్పుడల్లా కొంచెం ఏదో చేస్తుంటాను. నా వీడియోలు అంటే చాలా సరదా అండి, చాలా సరదా, ఇంత అంతా సరదా కాదు. అందువల్ల నాకు ఇదిగో నేనే కోస్తున్నాను చూడండి. <laughs> చూడండి ఆకు. ఇవాళ గోంగూర మటన్ వండుతామండి. ఇది నిమ్మ చెట్టు అండి, చిన్ని మొక్క వేసాం, అంతే మొక్క వేసామండి. సంవత్సరం అయింది, 3 సంవత్సరాలకి కాపు అని చెప్తున్నారు. నిజమెంతో అబద్ధమెంతో నాకు తెలీదు. ఇంతవరకు ఎదిగింది మొక్క, మరి అలా ఎదుగుతుంది. ఇదిగోండి మొక్క చూసారా, చిన్ని మొక్క వేసాం, ఇంతే మొక్క అంత అయ్యింది. ఇదిగోండి చూడండి, మల్లెపూలండి. మల్లెపూలు చాలా పువ్వు కాస్తుంది. దండలు కూడా నేను గుచ్చానండి, వీడియో పెట్టలేదు. ఇదిగోండి, రోజు 2 3 మూరలు అవుతుంటాయండి మల్లెపూలు. పెట్టుకుంటారు పిల్లలు ఇంట్లోని. ఈరోజు ఎన్నో లేవులేండి, కోసారు మొన్న. ఏదైనా కొన్ని ఉంటే అలా కోస్తున్నాను. పందిరి మల్లె అండి ఇది, చాలా పొడవుగా ఉంటుంది పువ్వు. చూసారా, ఇదంతా కొంచెం గార్డెన్ కింద కొంచెం అలా అలంకరించుకొని అలా చేసుకుంటున్నామండి మొక్కలే. ఎందుకంటే ఇప్పుడు మొక్కలు మళ్ళీ పెట్టాలి.
మళ్ళీ
అది మళ్ళీ
ఆనందం.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివరి వరకు చూడండి తప్పనిసరిగా, మర్చిపో. ఎందుకంటే ఇప్పుడు మొక్కలు మళ్ళీ పెట్టాలి.
మళ్ళీ గట్టి గట్టి
ఇదేమో ఇది ఈ పూలు చూసారా, గడ్డి గులాబీ అండి.
గట్టి
గడ్డి గులాబీని రకరకాలు ఉన్నాయండి. పింక్, ఇది గులాబీ పూలండి. చాలా గులాబీ పూలు అవుతుంటాయి, కోసేస్తుంటారు. రోజు రోజు కట్ చేస్తుంటాం పువ్వులు. అవి చూసారా పువ్వులు, చాలా పువ్వులు అవుతుంటాయండి. ఇది ఆనపపాదండి, చూడండి. ఇదిగో చూసారా, పిందులు అవుతున్నాయి. ఇది గడ్డి గులాబీ అండి. ఇది గడ్డి గులాబీలో రకాలు ఉన్నాయండి, పింకు, రెడ్, బ్లూ అన్నీ. లిల్లీ పూలండి. ఈ కాడంతా పువ్వు అయిపోయింది. అది నేను కొయ్యలు అలా వదిలేసాను, మీకు చూపిద్దామని. ఇంకో కాడికి మల్లెపూలు వచ్చినాయి. అదే మొన్న వేసాము, చిన్న మొక్కే బేగా ఎదిగింది, మల్లెపూలు వచ్చినాయి. లిల్లీ పూలు చూసారా. ఈ గోంగూర విత్తనాలు, బెండకాయ విత్తనం అండి ఇది. చూడండి, చివరి వరకు చూడండి. తెలుగు కొద్దిగా నాకు
తడబడుతుంది.
తడబడుతూ ఉంటుంది, ఏమనుకోకండి. తెలుగు కొంచెం కొంచెం సరిగ్గా నాకు ఇదవదు, మాటలు కరెక్ట్గానే చెప్తున్నాను, కానీ తెలుగు స్పీడ్గా చెప్పడం రాదు, ఏమనుకోకండి. చూడండి లాస్ట్ వరకు. చూసారా, ఇది గుత్తి గులాబీ అండి. గుత్తి గులాబీ మొక్కలు. అది చిన్నది వేసానండి, అంత అయ్యింది. చిన్న చిన్నవి వేస్తాం, లేతవే మొక్కలు వేస్తామండి, పెద్దవి వేయం. లేతవే పెద్ద అవుతాయి. మొక్కలు కూడా బాగుంటాయి కదండి లేతవి వేసుకుంటే. చిన్ని మొక్కలండి. ఇది గులాబీ పూలు ఇదండి, చూసారా.
మల్లెపూలండి. మరి అవి తీసుకెళ్ళి చూసారా మల్లెపూలు? పందిరి మల్లి అండి, చాలా పొడవుగా ఉంటుంది పువ్వు, మంచి సువాసన అండి మల్లెపూలు. పందిరి మల్లి అండి. 5-6 చెట్లు ఉన్నాయిలేండి మొక్కలు. రోజు చాలా పూలు అవుతుంటాయి. చూసారా, పెద్ద పువ్వు అండి ఇది, మల్లె పువ్వు, పందిరి మల్లి. ఎన్ని పూలు ఉన్నాయి చూసారా? అండి చూడండి. ఆ మొక్కలు అనగా నాకు అన్ని మందారం మొక్క అండి ఇది. ఇలా పూలు ఇదిగోండి, గడ్డి గులాబీ, రకరకాల పూలు అవుతాయండి. పింకు, రెడ్, వైట్, అన్ని రకాల పూలు అవుతాయంట, అవుతాయి. చూసారా ఎంత బాగున్నాయో పువ్వులు. గులాబీ పూలండి. చూసారా పువ్వులు వస్తున్నాయి. చూడండి. లిల్లీ పూలండి. చూసారా లిల్లీ పూలు రోజు పూస్తున్నాయి. ఆ పక్క ఆడ ఉంది చూసారా వెనకాల, ఆ కాడ నిండా పువ్వులు అయిపోయినాయి. కానీ అలా ఉంచాం మీకు చూపించడానికి. ఇప్పుడు అవుతున్నాయి లిల్లీ పూలు, కోస్తున్నానండి. తెల్ల వైట్ పూలు. ఆనపకాయ అండి ఇది, ఆనపకాయ చెట్టు. ఇదిగో పిందులు వస్తున్నాయి చూసారా ఆనపకాయలు, చిన్న చిన్న పిందులు వస్తున్నాయండి. పువ్వు వేసింది, చిన్న చిన్ని కాయలు వస్తున్నాయి. మొన్న పెద్ద ఆనపకాయ కోసామండి ఆ రోజు, అంటే కాయ కోసాము. తర్వాత ఇవన్నీ వస్తుంది అన్నమాట. చూసారా ఇదిగోండి. చూడండి, చూస్తున్నారు కదా, చూడండి.
మా వీడియో లైక్ చేయండి.
హౌస్ అండి మాది, మా హౌస్ అండి ఇది. గార్డెన్ కింద చక్కగాని అన్నీ పెట్టుకుంటానండి. గార్డెన్ కింద అన్నీ ఉంటాయి మాకు. నాకు ఒక ఎండిపోయినవి ఏమన్నా అంటే కట్ చేసి పడేస్తాను. ఇదిగోండి మొక్కలు.
నాకు పువ్వు మొక్కలన్నా కూరగాయలన్నా చాలా ఇష్టం అండి నాకు. నేను అన్నీ పెంచుకుంటాను. చిన్నపిల్లకి ఎలా పెంచుకుంటారో పువ్వులు కూడా నేను అలాగే ఏ మొక్క అయినా సరే చాలా ప్రాణంగా పెంచుతాను నేను. మనీ ప్లాంట్ అండి బాబు, బోల్డ్ అయిపోయిందండి, కట్ చేసాం. చాలా అయిపోయింది, రొట్టెలా అయిపోయింది, కట్ చేసాం అనమాట. చూడండి, హౌస్ అండి మాది. మా హౌస్ అండి. అండి ఎండిపోయినవి ఏమన్నా ఉంటే కొమ్మలు అవి కట్ చేస్తుంటాను. ఎండిపోతుంటాయి కదండి, అన్నీ కట్ చేసి పడేస్తుంటాను. ఆకులు ఎండిపోయినా కొమ్మలు ఎండిపోయినా అని లాగేస్తుంటాను అన్నమాట. ఇదిగో చూడండి వంకాయలు, బీరకాయలు చూసారా, గులాబీ పూలు, లిల్లీ పూలు, అలాగే గోంగూర. చూడండి వంకాయలు. ఇది గుండాపిండి ఆకు చూసారా. ఈరోజు అలా వచ్చినాయండి మాకు.